నమస్తే మేడం.
నమస్తే అండి.
మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుందండి. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాన్ని పంచుకోవాల్సిందిగా కోరుతున్నామండి. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి మేడం.
నా పేరు, మా ఊరు నల్లూరు అండి. నా పేరు రుక్మిణి అండి.
ఓకే. ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు?
ధ్యానంలోకి డిసెంబర్ నెలలో వచ్చామండి.
కింద నెల డిసెంబరా? ఓకే. ఎలా పరిచయం అయింది ధ్యానం మీకు?
డిసెంబర్ ధ్యానం ధ్యానం కోసం నేనైతే అండి చాలా నిరీక్షించానండి.
ఉమ్,
నాకు ప్రశాంతత కావాలని నేను చాలాగా ఎక్కువగా నేను అనుకుంటూ ఉండేదాన్ని.
ఉమ్,
నాకు ఇంట్లో పరిస్థితుల వల్ల నేను ధ్యానం ప్రశాంతత కావాలి అని ఎక్కువ కోరుకునేదాన్ని అండి. నాకు ప్రశాంతంగా ఉన్న చోటు కావాలి, ప్రశాంతంగా ఉండాలి నా జీవితం అని ఎక్కువగా నేను ఆరాటపడుతూ ఉండేదాన్ని.
ఉమ్,
అలాగా నేను ఉంటా ఉండగా ఒకసారి మా అక్క చెప్పిందండి, ధ్యానం చేసుకో చిన్నా బాగుంటుంది నీకు, కొంచెం ఆరో నాకు ఆరోగ్యం కూడా బాగోదండి ఎక్కువగానే, కీళ్ళ నొప్పులు అయ్యిని, ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పిందండి.
ఉమ్, ఓకే.
సరే ఆరోగ్యం బాగుంటుంది కానీ నాకు మనశ్శాంతి కావాలక్క అని అడిగాను.
ఉమ్,
సరే ధ్యానం చేసుకో, నీకు మనశ్శాంతి కూడా దొరుకుతుంది, నీకు ప్రశాంతత ఉంటుంది అని అన్నదండి.
ఉమ్,
నేను అప్పట్లో అంత తెలియపోయినా తను చెప్పినట్టు చేసుకునేదాన్ని.
ఉమ్,
ఫస్ట్లో అయితే కలర్స్ వచ్చాయి. నాకు ధ్యానం గురించి తెలియదు కానీ అలా కళ్ళు మూసుకుని నేను అలా ఉండడంలో ఒక అరగంట సేపు ఉండడంలో నాకు కలర్స్ అవి కనబడేవి.
ఓకే.
కొంచెం మనసు కూడా కుదురుపడేది. కాకపోతే సమస్యల వల్ల మళ్ళీ అలాగే ఉన్నట్టు ఉండేది నాకు.
ఉమ్,
తర్వాత మా అక్క మా ఇంటి దగ్గర క్లాసులు పెడుతున్నారు రా రా అని అంత మాట అంటూ ఉండేదండి.
ఓకే.
అక్కడ వరకు రావటం కుదరదక్క, నాకు ఇంట్లో కుదరదు కదా, నీకు తెలుసు కదా, అక్కడ వరకు రాలేను, కానీ ఇక్కడికి వస్తే మట్టుకు నేను వెళ్తాను, నేను అక్కడ దాకా రాలేను కానీ అది ఇక్కడికి వచ్చిందంటే ఎక్కడన్నా పెడుతున్నారని తెలిస్తే కనుక వెళ్తాను అని అనేదాన్ని అండి.
ఉమ్, ఉమ్,
అలాగే ఉయ్యాల జంబాల దగ్గర పెట్టేవారు.
ఉమ్,
మా నాన్నగారిని తీసుకెళ్ళమని అడిగేదాన్ని. తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఇవాళ ధ్యానం క్లాస్ అంట సార్ చూస్తాను, అసలు ఎలా చేసుకుంటున్నారో నాకు తెలియట్లేదు కదా, అసలు ఎలా చేసుకుంటున్నారో ఏంటో చూస్తాను నేను, తీసుకెళ్ళి అనేదాన్ని.
ఉమ్,
మా నాన్నగారికి ఏదో పనులుండి తీసుకెళ్ళేవారు కాదండి. అలాగా రెండు నెలలు మూడు నెలలు గడిచింది.
ఉమ్,
ఆ తర్వాత ఈ చౌదరి గారు మా ఊరు వచ్చి ఇంటింటికి తిరిగి ధ్యాన ప్రసారం అమ్మ శివాలయంలో పెడుతున్నాం రండి అన్నారు.
ఓకే.
అప్పుడు నేను చాలా సంతోషించానండి.
ఓకే.
ఇది ధ్యానం పెడుతున్నాము శివాలయంలో, రేపు పొద్దుట రండి అమ్మ అన్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను కావాలి కావాలనుకునేది నా దగ్గరికి వచ్చింది. అసలు వెళ్ళి చూద్దాం ఏంటో, ఎలా చెప్తున్నారో ఏంటో అసలు చూసొద్దాము అని మా ఆయన గారిని అడిగాను. వెళ్ళు అన్నారు. అందరం కలిసి మా ఈదోళ్ళు అందరం వచ్చామండి.
ఉమ్,
అప్పుడు సార్ చెప్పారు, ఇలా చే ఎల్లో ఎల్లు పెట్టుకుని కాలు క్రాస్ చేసుకుని కళ్ళు మూసుకుని శ్వాసను గమనించండి అమ్మ అన్నారు.
అలాగా రెండు మూడు రోజులు వెళ్ళామండి వరుసగానే. వెళ్ళి మళ్ళీ రెండు రోజులు మానేసాను, కానీ మళ్ళీ మళ్ళీ వెళ్తూ ఉండేదాన్నండి. ఇంకా అలాగలాగా నాకు నా దగ్గరికే వచ్చిందండి ధ్యానం.
ఓకే. రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తారు?
నాకైతే అండి ఒక అరగంట చేసుకుంటానండి.
మొత్తానికి అరగంట.
రోజు ప్రొద్దుట సాయంత్రం అరగంట అరగంట చేసుకుంటానండి.
ఓకే. మరి ఇంట్లో అందరూ ధ్యానాలు అయ్యారా? ఇంకా మీరు ఒక్కలే ఉన్నారా ప్రస్తుతం ధ్యానాలుగా?
నేను ఒక్కదాన్ని అయ్యాను, నాతో పాటు పాప అయ్యిందండి. అది కూడా కొంచెం దానికి చేసుకోమంటుంటే తను కూడా చేసుకుంటుందండి. తను కూడా చేసుకుంటూ ఉంటుంది. నాతో పాటు ఎక్కడన్నా క్లాస్ అవుతే వస్తూ ఉంటుందండి.
ఓకే అండి, వెరీ నైస్ అండి. ధ్యానంలో రాకముందు ఏమైనా నాన్ వెజ్ తినేవారా?
తినేదాన్నండి.
మరి ఇప్పుడు ఇప్పుడు ఇంకా తింటున్నారా, మానేశారు?
ఇప్పుడు మొన్నటి వరకు తినేదాన్నండి. నేను ఈయన తెస్తే మరి ఇంట్లో తినటం మానేస్తావా అని అంటూ ఉండేవారు. తినేదాన్నండి. ఎటు వచ్చినా రెండు నెలల నుంచి నేను ఇంకా తింటలేదండి.
మరి తినకముందు మీరు ఎలా ఉండేది మీ లైఫ్, మానేశాక లైఫ్ ఎలా చేంజ్ అయింది?
తినకముందు అంటే అండి ఒంట్లో కొంచెం నాకు ఉన్న ప్రాబ్లం అయితే అండి కొద్దిగా తగ్గిందండి, ఇంకా ఉన్నది. తినకముందు అంటే అండి అంటే ఎప్పుడు తినటం తక్కువండి, నాకు పడేది కాదు నీసు, ఒంట్లో ప్రాబ్లం వల్ల తక్కువగానే తినేదాన్నండి. ఈ తినటం మానేసిన తర్వాత నాకు ఈ చెప్పడం, ఈ క్లాసులకి అది రావటం, వినటం వల్ల కొంచెం మనసు రిలాక్స్గా బాగుంటుందండి. అవి వినటం వల్ల కూడా నాకు అన్నీ తెలుస్తున్నాయి. ఇది ఇలాగా, అది అలాగా, ఇలా ఉండాలి అలాగ ఉండాలని బాగా తెలుస్తున్నాయండి. ఇవి నేర్చుకున్నాను నేను.
శాఖాహార ర్యాలీగా వెళ్తుంటారా మేడం?
ఇప్పుడు వరకు ఎప్పుడు వెళ్ళలేదండి నేను.
ఓకే, శాఖాహార ర్యాలీ కూడా.
వెళ్ళలేదండి అసలు. అని
ఓకే. మరి శాఖాహార ర్యాలీకి వెళ్ళాలని అసలు అనిపించలేదా మీకు? లేకపోతే అవకాశం రాలేదు?
పెట్టలేదండి, రాలేదండి అవకాశం.
అవకాశం రాలేదు. ఓకే అండి, ఓకే, వెరీ నైస్ అండి. మరి ఇప్పుడు యువతరం ఉన్నారు కదా, వాళ్ళు ధ్యానులుగా రావాలన్నా శాఖాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం తలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి, చూస్తూ ఉంటారు.
సరే చెప్తే
మీ మాటల్లో చెప్పండి. అంటే
ధ్యానం చేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనకు వచ్చే ఆలోచనలు కూడా మంచిగా అవి ఉంటాయి ప్రతిదీ కూడాని. మనకి పెద్దోళ్ళకి ఎక్కువ కనెక్ట్ అయ్యే కన్నా పిల్లలకి బాగా ఎక్కువ కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ ఆలోచనలు తక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళు మనసు ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు గమ్మున కనెక్ట్ అవుతుంది. చదువు అది కూడా బాగా వస్తుంది. పిల్లలు చేసుకుంటే వాళ్ళకి లైఫ్కి చాలా బాగుంటుంది, ఆనందంగా ఉంటుంది.
ఓకే మేడం, మీ విలువైన సమయం మా ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు పంచుకున్నందుకు thank you అండి.
Thank you. Thank you.
Thank you sir.